నేను మల్లకాటి రాజ్ కుమార్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణనలో మా పద్మశాలి సంఘం ద్వారా ఏదైతే పరిశీలించినామో ఆ పరిశీలనలో 30 లక్షల జనాభాను 11 లక్షలకు తీసుకొచ్చారు. ఏదైతే 2011, 2014లో జరిగిన సర్వేలో 14 లక్షల జనాభాను చూపించారు. ఇప్పుడు ప్రస్తుతం అదే 12 లక్షలు చూపించారు. 2014 నుండి 2025 వరకు 12 లక్షల నుంచి 14 లక్షల నుంచి 12 లక్షలు అయింది తప్ప, మరి ఈ 14 సంవత్సరాల్లో అసలు మా పద్మశాలీలు పెరగలేదా లేదా ఎక్కడైనా పోయారా, అది అర్థం కాకుండా ఉంది. ఇది లోపభూయిష్టమైన సర్వే. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ సర్వేను మళ్ళీ రీసర్వే చేయాలని ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా విన్నతి చేసుకుంటున్నాం. దీని ద్వారా మాకు ఆర్థికంగా, రాజకీయంగా, తర్వాత విద్యాపరంగా ఎన్నో మాకు వచ్చే లాభాలని మేము దాన్ని పూర్తిగా హరించుకుపోతాం. మా సమాజానికి మా ద్వారా మేమేం మేలు చేయలేని పరిస్థితి మాకు ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఇట్టి సర్వేను రీసర్వే చేసి మా కుల బంధువులందరికీ మా కులానికి న్యాయం చేయాలని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.